guru Brahma guru Vishnu గురుదేవో మహేశ్వరః ఈ శ్లోకం ఏ గ్రంథంలో ఉంది? Correct answer is option B guru Geeta. ఈ ప్రసిద్ధ శ్లోకం guru Geeta లో ఉంది. guru Geeta లో శివుడు పార్వతీదేవికి గురువు మహిమను వివరించాడు. గురువును దేవునితో సమానంగా భావించాలి అని చెప్పారు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీ guru Geeta ఏ పవిత్ర గ్రంథంలో భాగంగా చెప్పబడింది? Correct answer is option C Skanda Puranam. Skanda పురాణంలో శివుడు పార్వతీదేవికి గురువు మహిమను వివరించారు. guru Geeta లో గురువును త్రిమూర్తులతో సమానం అని చెప్పారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఎవరి పుట్టినరోజుని టీచర్స్ డేగా జరుపుకుంటారు? Correct answer is option A Sarvepalli Radhakrishnan. ఉపాధ్యాయ వృత్తికి ఆదర్శంగా నిలిచిన వ్యక్తి డాక్టర్ sarvepalli radhakrishnan గారు. ఆయన ప్రపంచ ప్రఖ్యాత తత్వవేత్త. ఉపాధ్యాయ వృత్తి నుంచి రాష్ట్రపతి వరకు ఎదిగిన మహోన్నతులు. నెక్స్ట్ క్వశ్చన్, డాక్టర్ sarvepalli radhakrishnan గారి పుట్టినరోజు ఎప్పుడు? Correct answer is option B సెప్టెంబర్ 5వ తేదీ. సెప్టెంబర్ 5వ తేదీని sarvepalli radhakrishnan గారి పుట్టినరోజుని భారతదేశంలో టీచర్స్ డేగా జరుపుకుంటారు. ఇలా ఎందుకు జరుపుకుంటారంటే, ఒకసారి ఆయన శిష్యులు ఆయన పుట్టినరోజు పండుగని ఘనంగా జరుపుకుందామని అడగగా, ఆయన దానికి బదులుగా అందరి ఉపాధ్యాయులకు తన పుట్టినరోజుని అంకితం చేయాలి అని సూచించారు. అప్పటి నుంచే ప్రతి ఏటా ఆయన పుట్టినరోజుని భారతదేశంలో టీచర్స్ డేగా జరుపుకుంటున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచవ్యాప్తంగా ఉపాధ్యాయ దినోత్సవం వరల్డ్ టీచర్స్ డేని ఎప్పుడు జరుపుకుంటారు? Correct answer is option B October 5వ తేదీ. ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం అనేది ఉపాధ్యాయుల కృషి, వారి ప్రాముఖ్యతను గుర్తించడానికి, విద్యా వ్యవస్థలో వారి పాత్రను కొనియాడటానికి జరుపుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఉపాధ్యాయ దినోత్సవం ఏ సంవత్సరంలో మొదలైంది? మీకు ఈ క్వశ్చన్ కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయిపోండి. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ దయచేసి ఒక లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి.